ఈ రోజు అనంతపురం నగరంలో మహనీయుడు భారతరత్న రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని జై భీమ్ భారత పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులు వీర నాగరాజ్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఈ ప్రభుత్వంలో దళితుల మీద జరుగుతున్న అన్యాయాలను వెంటనే అరికడతామని, అలాగే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ ప్రభుత్వం అమలు చేస్తుందని, ఇందులో ఎక్కువగా దళితులు ఇబ్బంది పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు నరేష్ కొడవండ్ల మరియు జైభీం కళ్యాణదుర్గ ఇన్ఛార్జ్ వెంకటేష్, జైభీం రా భారత్ పార్టీ జిల్లా యూత్ ప్రెసిడెంట్ రామావత్ చందు నాయక్, జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సాబావత్ గోవింద్ నాయక్ పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ వర్ధంతి శుభ సందర్భంగా అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ఇంతవరకు జరుగుతున్నటువంటి ఈ రోజు సింగనమల నియోజకవర్గంలో ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు వచ్చేసి రెడ్ బుక్ రాజ్యాంగం అంట, అంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి ఈరోజు కొత్తగా ఈమె గారు వచ్చేసి ఈ రాజ్యాంగాన్ని ఫాలో అని చెప్పేసి ఈరోజు అందరికీ హిత హితబోధ చేస్తున్నట్టున్నారు. మన వాళ్ళే ఎస్సీ వాళ్ళే తుంగలో దొక్కుతున్నటువంటి ఇలాంటి విషయాల్ని తీవ్రంగా పరిగణించాల్సిందిగా జై భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. నా పేరు వీరనారాజు, నేను అనంతపురం జిల్లా అధ్యక్షుడిని. జై భీమ్, జై.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన రాబోయే కాలంలో కాబోయే ఐఏఎస్ ఆఫీసర్లకి, ఐఏ ఐపీఎస్ ఆఫీసర్లైన స్టూడెంట్ యూనియన్కి, అలాగే జై భీమరావు భారత్ పార్టీ జిల్లా అధ్యక్షుడికి, యూత్ ప్రెసిడెంట్ గారికి, మీ మా మీడియా మిత్రులకు పేరు పేరున నా ఉద్యమ జై భీమ్ తెలుపుకుంటున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి. ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఈరోజు స్టేట్లో, రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి, ఈరోజు అనేక రకాలుగా అనేక రకాలుగా అనేకులైన బహుజనుల మీద, ముఖ్యంగా దళితుల మీద జరుగుతున్న అన్యాయాలకి అన్యాయాలని ఎదుర్కొని పోతున్న దళితులందరికీ కూడా ఈరోజు ఉద్యమ లాల్ సలాం, అలాగే జై భీమ్ తెలుపుకుంటున్నాం. అయా, ఈరోజు మొన్నటి రోజున కళ్యాణ దుర్గంలో జరిగిన ఒక దళితుల మీద జరిగిన అన్యాయం, అలాగే మొన్నటి రోజున ఇదే హిందూపూర్లో జరిగిన ఒక అత్తకాల మీద జరిగిన అన్యాయాన్ని కూడా ఈరోజు ఎవ్వరు కూడా ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఒకసారి ఆలోచించండి, ఈ విషయాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఒకటే విషయం చెప్తున్నారు, అయ్యా మీరంతా భారత రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్లో ముందుకు నడుస్తున్నామని చెప్పేసి ప్రలోభాలు గొప్పలు చెప్పుకుంటున్నారు. ఎక్కడ నడుస్తున్నారయ్యా? ఈ రోజు ఇదే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇన్ని అఘాయిత్యాలు ఆడపిల్లల మీద జరిగిన అన్ని కూడా మీరు ఎక్కడ ఎదుర్కొంటున్నారని చెప్పేసి ఈ మీడియా ఈ మీడియా బృందం ద్వారా మేము అందరిని అడుగుతున్నాం. అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం గొప్పదా, లోకేష్ నాయుడు గారు పట్టుకొని తిరుగుతున్న రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. అయ్యా మీరు వెంటనే రెడ్ బుక్ రాజ్యాంగం మేము భయపడాలా, ఆ తప్పు చేసిన వాళ్ళు భయపడాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం కాకుండా ప్రజా పరిపాలన చేయాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
నా ఉద్యమ జైభీములు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో దాదాపు కొన్ని వందల మంది యువతలు తరలి వచ్చి ఇవాళ అంబేద్కర్ గారిని నివాళులర్పించడం జరిగింది. అలాగే అనంతపురం జిల్లాలో జై భీమరావు భారత్ పార్టీని బలోపేతం చేసే విధంగా కృషి చేస్తామని, మా మీద అనంతపురం జిల్లాలో ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో మా శ్రావణ్ కుమార్ సార్ గారు, ఆ నమ్మకాన్ని ఎక్కడ కూడా వంపు చేయకుండా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్లి ఎప్పటికప్పుడు జై భీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రావణ్ కుమార్ గారు దళితుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఉద్యమాలు చేస్తున్నటువంటి ఆ ఉద్యమాలు కూడా ప్రజల్లో తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.